దీంట్లో ఫోర్ ఫోర్ పీస్ది కలర్ మ్యాచింగ్ ఉంది. ఇందులో ఫోర్ ఉన్నాయి, వేరే డిజైన్లో సిక్స్ వస్తుంది మీకు. ఎలాంటి వేరే వేరే ప్యాటర్న్స్, వేరే వేరే డిజైన్స్ వస్తూనే ఉంటుంది మీకు. ధర అయితే చాలా చాలా తక్కువ. Aleena sarees ten percent discount నడుస్తున్నాయి కాబట్టి after discount just two ninety nine rupees పడుతుంది మేడం.
And green
ధర అయితే చాలా చాలా తక్కువ, అందరికీ తెలుసు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఈ వీడియో చేంజ్ అది ఓన్లీ ఫర్ సిక్స్టీ నైన్ రూపీస్లో.
colours అనేవి చేంజ్ అవుతాయండి. Hi sir,
Hello hello madam.
చాలా రోజులు అయిపోయింది, ఇప్పుడు ఇంకా న్యూ ఇయర్ వచ్చేస్తుంది, మరి కొత్త కలెక్షన్ చూసేద్దాం sir.
అవును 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 ఇప్పుడు న్యూ ఇయర్ కూడా వస్తుంది, పొంగల్ క్రిస్మస్ కూడా నడుస్తున్నాయి. ఇంకొకటి విషయం ఏముంది అంటే నేను Aleena sarees the online the కొత్త బ్రాంచ్ ఓపెన్ చేసినాను సెకండ్ ఫ్లోర్ మీద. ఇది Aleena sarees the కొత్త సపరేట్ గా ఆన్లైన్ కోసం బ్రాంచ్ ఉంది. ఇది కోసం new Aleena saree new branch open చేసినా కాబట్టి మన దగ్గర డిస్కౌంట్ కూడా నడుస్తున్నాయి. ఆల్రెడీ సీజన్స్ ఉన్నాయి ఇక్కడ నుంచి. ప్లస్ Aleena sarees new branch కోసం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ the కూడా మా దగ్గర ఆఫర్ నడుస్తున్నాయి. ఇంకా ముందు నేను టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చినాను. ప్లస్ మనకి కొన్ని అక్క చెల్లెలకి కొన్ని కస్టమర్కి అర్థం రాలేదు. ఇప్పుడు నేను వీడియోలో ఐటమ్స్ చూపిస్తున్నా కదా, ఆఫ్టర్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మీకు ఎంత పడుతుంది నేను తీసి మీకు డైరెక్ట్ ప్రైజెస్ చెప్తున్నాను. ప్లస్ అందరికీ తెలుసు Aleena sarees అయితే అందరికీ చాలా పాత చాలా జెన్యూన్ షాప్ ఉన్నాయి. మేడం ఛానల్ పైన చాలా రోజు అయింది, చాలా టైం వీడియో ఇస్తున్నాను. మేడం కూడా చెప్పినారు మాకు మన కస్టమర్కి కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వండి అంటే ఇప్పుడు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తీసిన తర్వాత రేట్ చెప్తున్నాను అందరికీ గుర్తు పెట్టుకోండి. Aleena sarees ten percent discount నడుస్తున్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు రేట్ చెప్తున్నాను అందరిది. ఇప్పుడు one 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 item start చేస్తాము. చాలా చాలా న్యూ ఐటమ్, చాలా కొత్త వెరైటీ తీసుకొచ్చినాను. Aleena sarees అయితే అందరికీ తెలుసు, ఆన్లైన్ ఆల్ ఫెసిలిటీస్ అవైలబుల్ గా ఉన్నాయి. మన షాప్ కి న్యూ షాప్ కి రావాలా అంటే Madina మార్కెట్ సిగ్నల్ ఉంది కదా, సిగ్నల్ నుంచి మీరు రైట్ సైడ్ కి వెళ్తే హైకోర్టు ఉంది. హైకోర్టు రోడ్ కి మీరు వస్తే రైట్ సైడ్ లో షాదాబ్ హోటల్ వస్తుంది. మీరు షాదీనా షాదాబ్ హోటల్ దాటిన తర్వాత పెట్రోల్ పంప్, పెట్రోల్ పంప్ తర్వాత సెకండ్ లెఫ్ట్ మీరు లోపల వస్తే సునీత టెక్స్టైల్ ఒకటి షోరూమ్ ఉన్నాయి. అక్కడ వచ్చి మీరు కాల్ చేయండి, మన బాబుకి కూడా కింద పంపిస్తా. ఆన్లైన్ ఆల్ ఫెసిలిటీస్ అవైలబుల్ గా ఉన్నాయి. Minimum bill ten thousand is compulsory ఉంది. ఇప్పుడు one by one item start చేస్తాం, పదండి.
Okay sir, first variety చూద్దాం సార్.
ఫస్ట్ వెరైటీ మన దగ్గర Aleena సారీలో సిక్స్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి మేడం. ఇది only for sixty nine rupees కి సారీ బ్లౌజ్ ఇస్తున్నాను.
సిక్స్టీ నైన్ కి sari.
సంక్రాంతి ఇది క్రిస్మస్ స్పెషల్ ఉంది. వైట్ కూడా వస్తుంది మీకు, స్పెషల్ వైట్ గా ఉంటది. చీర జాకెట్ ఉంటది మీకు. ఒక్కొక్క బండల్లో ఫిఫ్టీన్ పీస్ బండల్ వస్తుంది మీకు. ఇది చూడండి, ఇది జాకెట్, ఈ చీర డిజైన్ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే
స్పెషల్ వైట్ ఉంటది. ఇందులో డిజైన్స్ వేరే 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 వస్తూనే ఉంటది. ఫిఫ్టీన్ పీస్ బండల్ తీసుకోవాలి. ఇది ఇలాగా చీర మొత్తం. ఇది అయితే కొంగు చూడండి.
ఓకే,
ఇందులో మీకు డిజైన్స్ కూడా చూపిస్తా చూడండి. ఇలాగా ఫిఫ్టీన్ పీస్ డిజైన్ వేరే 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 వస్తుంది మీకు. ఇలాగా
శారీస్ అన్ని కూడా వైటే వస్తాయి, బార్డర్ కలర్స్ అనేవి చేంజ్ అవుతాయండి.
చేంజ్ అవుతుంది. ఓన్లీ ఫర్ సిక్స్టీ నైన్ రూపీస్లో చూడండి.
ఓకే, variety next
next variety madam, ఇది ఖాదీ సిల్క్ ఉంటుంది మీకు. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పీస్ బండల్ ఉంటుంది. ఇది కూడా మీకు చూడండి, ఒక పీస్ కూడా పీస్ చూపిస్తున్నాను. ప్యూర్ ఖాదీ కాటన్ ఉంటుంది చూడండి.
okay
ఇలాగ డిజైన్స్ వేరే వేరే ఉంటాయి.
ఇది చూడండి, ఇది అయితే మీకు జాకెట్,
బ్లౌజ్.
ఇది చీర డిజైన్స్ మొత్తం అలా వస్తుంది.
అన్నిటికీ కూడా బ్లౌజ్ వస్తుందండి.
అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది మేడం.
అండ్ ఇంకా ఖాదీ సిల్క్ అంటే కాటన్ మిక్స్ లాగా ఉంటుంది. ఆఫీస్ వేర్ కట్టుకోవడానికి అయితే బాగుంటాయండి.
ఇది కొంగు ఉంటుంది మేడం.
ఓకే
దీంట్లో డిజైన్స్ కూడా చూపిస్తా, ఫిఫ్టీన్ డిజైన్స్ వేరే వేరే వస్తుంది మీకు. ఇలాంటి విత్ కవర్ విత్ ఫోటోతో సహా వస్తుంది మీకు. అలాగా ఫిఫ్టీన్ పీస్ కూడా వేరే వేరే చూడండి. ధర అయితే చాలా చాలా తక్కువ. మేము చెప్పినా కదా, Aleena sarees new branch offer నడుస్తున్నాయి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత only one forty nine rupees పడుతుంది మేడం. నెక్స్ట్ వెరైటీ కూడా స్టీఫ్ లో చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఎయిట్ ఎయిట్ పీస్ బండల్ వస్తుంది మీకు. బండల్ బండల్ తీసుకోవాలి. అలీనా సారీస్ అంటే చాలా పాత, చాలా జెన్యున్ షాప్ ఉన్నాయి. హోల్సేల్ వస్తుంది. ఒకటి రెండు కోసం మా దగ్గర కాల్ చేయవద్దు అండి. బండల్ టు బండల్ వస్తుంది నా దగ్గర. ఇది చూడండి ఇలా.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు డిజిటల్ ప్రింట్ లాగా వచ్చిందంతా కూడా.
ఇది మీకు కొంగు వస్తుంది ఇలాగా. చూడండి
టూ సైడ్స్ కూడా జరీ బార్డర్ అనేది వస్తుందండి.
చూడండి ఇలా మొత్తం
ఓకే,
ఇలాగా. ఇది అయితే మీకు జాకెట్ వస్తుంది.
బ్లౌజ్
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. మంచి డార్క్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు మీకు. ఇది చూడండి ఇలా eight eight piece colour chart వస్తుంది మీకు. ధర అయితే చాలా చాలా తక్కువ. Aleena sarees heavy discount Christmas offer నడుస్తున్నాయి. Only two eighty nine rupees, two eighty nine rupees.
కేవలం two eighty nine.
Next ఇంకొకటి చాలా వెయిట్ లెస్ లో చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా చాలా కొత్త ఐటమ్ ఉన్నాయి. Six six piece the colour chart వస్తుంది మీకు. చూడండి ఇలా. ఇందులో వేరే వేరే డిజైన్స్ చాలా ఉంటుంది మీకు. నేను శాంపుల్ ఒక డిజైన్ చూపించాను వీడియోలో.
టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ అయితే వస్తుందండి.
చూడండి చూడండి,
అండ్ ప్రింట్ కూడా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ క్యాట్లాగ్ శారీస్ లో వచ్చినట్లుగా ఉంటుంది. ఈ శారీలో జరీ లైన్స్ మనకి వీడియోలో కనబడట్లేవు, బట్ మీరు చూస్తే తెలుస్తుందండి. షాప్ ని విజిట్ చేసి కూడా చూడొచ్చు.
ఇది అయితే మీకు బ్లౌజ్.
మీకు బ్లౌజ్ లో తెలుస్తుంది చూడండి లైన్స్ అనేవి.
ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం మేడం. చూడండి, ఇలాంటి సిక్స్ కలర్స్
ఓకే
వచ్చినాయి. ధర అయితే చాలా చాలా తక్కువ, only three hundred and sixty rupees, మూడు వందల అరవై రూపాయలు పడుతుంది మీకు.
ఓకే,
మేడం నెక్స్ట్ ఇంకొకటి టిప్ టాప్ ఐటమ్ ఉంది. పేరుతో సహా ఐటమ్ కూడా అట్లానే ఉంది. Five five piece the colour matching వస్తుంది మీకు. కింద మీకు ఫ్యాన్సీ బార్డర్ వస్తుంది చూడండి ఇలా.
ఓకే,
ఇందులో ఫైవ్ పీస్ కలర్ మ్యాచింగ్ వచ్చింది.
జరీ లైన్స్ వచ్చినాయండి శారీలో.
ఇది చూడండి ఇలా. ఇది మీకు జాకెట్
ఇదైతే ఆన్లైన్ ట్రెండింగ్ శారీ అండి.
చూడండి, ఇది చీర design.
Contrast colour borders and colours కూడా సూపర్ గా వస్తాయి.
ఇది చూడండి ఇలా.
ఓకే,
ఇది అయితే మీకు కొంగు.
ఇందులో కలర్ మ్యాచింగ్ చూపిస్తారు చూడండి.
ఓకే,
ఇలాగా డార్క్ షార్ట్ ఉన్నాయి, C by C colour chart ఉన్నాయి మొత్తం ఇలాగా. ఓన్లీ ఫర్ మీరు ఎక్స్రే పైన ఇచ్చిన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సప్లై ఉంది. ధర అయితే చాలా చాలా తక్కువ, only three forty nine rupees just.
కేవలం three forty nine.
Aleena sarees no G S T, no extra charges ఉంటుంది మీకు. నెక్స్ట్ చూడండి, thread work and sequence combination చాలా న్యూ ఐటమ్ ఉన్నాయి. Six six piece the colour chart ఉన్నాయి. ఇందులో కూడా ఒక చీర కూడా పీస్ వేస్తున్నాను చూడండి. సిక్స్ పీస్ కలర్ షార్ట్, బట్ట అయితే చాలా ఉంటుంది, ప్యూర్ జార్జెట్ ఉంటుంది. ఇది మీకు బ్లౌజ్.
ఓకే,
చీర డిజైన్స్ మొత్తం ఎలా ఉంటుంది మీకు. కింద మొత్తం సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది చూడండి. Six six piece the cover chart, colour chart వస్తుంది, with cover with photo packing లో వస్తుంది. ఫ్రెష్ సెట్ వైజ్ ఐటమ్. ఇది అయితే బ్లౌజ్ చూడండి. కలర్ మ్యాచింగ్ ఎలాంటి కలర్స్ ఉంటుంది మొత్తం.
బార్డర్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి, white colour. Ten పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి, మరి అసలు మిస్ చేసుకోవద్దు.
ధర అయితే అవును, ప్లస్ డిస్కౌంట్ తర్వాత only two ninety nine rupees పడుతుంది మేడం.
కేవలం two ninety nine.
two ninety nine rupees ఇలాంటి fancy variety only for Aleena sarees. Bandhani special item ఉన్నది. Eight eight piece colour chart వస్తుంది మీకు చూడండి. అన్ని స్టార్ట్ నుంచి ఎండ్ వరకు వీడియో మిస్ చేయవద్దండి, స్కిప్ కూడా చేయవద్దు. అన్ని కొత్త కొత్త రకాలు తీసుకువచ్చినాను. కొత్త షాప్ లో కొత్త వెరైటీ ఉంది మొత్తం. ఇది చూడండి,
బాగానే డిజైన్ సూపర్ గా వచ్చింది.
ఇది చూడండి, ఇది జాకెట్ బాందిని మ్యాచింగ్ లో.
అండ్ బ్లౌజ్ బ్లౌజ్ లో షిబోరి డిజైన్. ఓకే,
ఇది చూడండి ఇలా
మంచి కాంట్రాస్ట్ కలర్స్ మంచిగా ఉందండి.
చూడండి మొత్తం. ఇది కొంగు.
ఓకే,
కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తే చూడండి. ఇందులో మీకు కలర్స్ కూడా చాలా మంచి ఇచ్చినారు మీకు చూడండి ఇలా చూడు. ధర అయితే చాలా చాలా తక్కువ అలీనా సారీస్ లో only two forty rupees, రెండు వందల నలభై రూపాయలు.
two forty.
నెక్స్ట్ ఇంకొకటి చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, విత్ స్టోన్ తో సహా వస్తుంది మీకు. సిల్వర్ కాన్సెప్ట్ బార్డర్ వస్తుంది చూడండి. కొంగుకి మొత్తం టజల్స్ వస్తుంది ఇలాగా. ఇది చూడండి
ఓ షిబోరి డిజైన్ వచ్చింది. అండ్ బాందిని మిక్స్ లో గ్యాప్ బార్డర్ లాగా వచ్చేసి దాంట్లో కూడా సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి.
ఇలా చీర చూడండి మ్యామ్.
అండ్ బార్డర్ లో జరీ వీవింగ్ కూడా ఉందండి. బార్డర్ మధ్యలో కూడా మనకి జరీ వీవింగ్ వస్తుంది షైనింగ్ లో.
ఇది అయితే మీకు జాకెట్. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూడండి మేడం, సూపర్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు చూడండి. ఇలా eight eight piece colour chart వస్తుంది. ఎయిట్ సెట్ సెట్ తీసుకోవాలి కంపల్సరీ. ధర అయితే చాలా చాలా just four forty five rupees, four forty five rupees.
కేవలం four forty five.
Next ఇంకొకటి త్రీ డి వెరైటీ ఉంది. Eight eight piece colour chart వస్తుంది మేడం. ఇది ఎయిట్ ఎయిట్ పీస్ కూడా డిజైన్ వేరే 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 వస్తుంది మీకు చూడండి. ఇలా ఫ్యాన్సీ వెరైటీ ఇది చూడండి. ఇలా ఇది అయితే మీకు కొంగు, ఇది చీర డిజైన్స్ మొత్తం సిల్క్ లో మంచి వెరైటీ ఉన్నది.
ఓకే,
ఇది మీకు జాకెట్.
ఓకే
దీంట్లో ఎయిట్ డిజైన్స్ కూడా వేరే వేరే మొత్తం చూపిస్తే చూడండి. ఇలా ఇది ఒకటే డిజైన్, ఇది ఒకటే. ఇది బెనిఫిట్ ఉంది, ఒక సెట్ తీసుకుంటే మీకు చాలా డిజైన్స్ దొరుకుతుంది. చూడండి, ఇలాంటి ఫ్యాన్సీ వెరైటీ ధర ఏముంది, just four hundred and twenty rupees.
Okay
Next madam Madurai పట్టు. మధురై పట్టులో సిల్వర్ కాన్సెప్ట్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి చూడండి. మధురైలో ఒరిజినల్ ఉంటుంది నా దగ్గర అయితే. Six six piece the colour chart వస్తుంది మీకు.
ఓకే చూస్తే ప్రింట్ లాగా కనిపిస్తుంది, బట్ ఇదంతా కూడా వీవింగ్ అండి. ఇది బ్రొకెట్ వీవింగ్ వన్ మీటర్ వచ్చింది.
ఇది చూడండి, ఇది వన్ మీటర్ పైన బ్లౌజ్ ఉంటుంది మీకు.
బ్లౌజ్ ఈ పీకాక్ డిజైన్ అనేది సూపర్ గా ఉందండి, మంచి షైనింగ్ అనిపిస్తుంది. అండ్ లైట్ వెయిట్ ఉంటుందండి, జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది అంతా.
ఇది అయితే మీకు కొంగు. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం. మొత్తం C by C dark chart ఉన్నాయి. మీకు ఇదే డిజైన్ కావాలంటే చూడండి, వేరే కూడా వేరే డిజైన్స్ కూడా వస్తూనే ఉంటుంది ఇందులో మీకు. అలా ధర అయితే చాలా చాలా తక్కువ, only four seventy nine rupees.
కేవలం four seventy nine.
Four seventy nine plus ten percent discount తర్వాత రేట్ ఉన్నాయి. ప్లస్ అలీనా సారీస్ లో no G S T, no extra charges ఉంటుంది మీకు. నెక్స్ట్ ఇంకొకటి చాలా ఫ్యాన్సీ వెరైటీ, మాస్ మెల్లో టైప్ లో కొంచెం హెవీ ఐటమ్ వచ్చినాయి. ఇది six six piece the colour chart ఉన్నాయి. పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది మీకు చూడండి.
డిజిటల్ ప్రింట్ వస్తుందండి. అండ్ కంచి స్టైల్లో జరీ బార్డర్ వస్తుంది.
ఇది చూడండి, ఇది కొంగు, ఇది చీర డిజైన్ చూడండి.
ఓకే ఓకే అండ్ సూపర్.
ఇది మీకు జాకెట్
ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ లో కూడా మనకి ప్రింట్ అనేది వచ్చేస్తుంది.
బార్డర్ మ్యాచింగ్ లో ఇచ్చినారు మొత్తం. కలర్ మ్యాచింగ్ చూడండి ఇలాగా six six piece the colour chart with cover pouch packing లో చూడండి. ధర అయితే చాలా చాలా తక్కువ. Aleena sarees Christmas Pongal new shop offer నడుస్తున్నాయి. Only five eighty nine rupees madam, five eighty nine రూపీస్లో.
కేవలం five eighty nine.
నెక్స్ట్ ఇంకొకటి సింగిల్ కలర్ లో ఉంది మేడం. ఇది సింగిల్ కలర్ ఇప్పుడు uniform saris ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా.
Uniform saris,
సింగిల్ కలర్ లో మీకు ఎన్ని పీస్ కావాలన్నా ఎన్ని కావాలన్నా రెడీ టు స్టాక్ ఉంటుంది. శాంపుల్ కి ఒక పీస్ కూడా చూపిస్తున్నాను చూడండి.
కొత్త డిజైన్ వచ్చింది అండ్ గ్యాప్ బార్డర్ వచ్చేసిందండి.
చూడండి, ఇది అయితే మీకు కొంగు, ఇది చీర డిజైన్ చూడండి. మొత్తం బిగ్ బార్డర్ వస్తుంది కింద చూడండి. ఇది మీకు జాకెట్.
ఓకే
దీంట్లో మీకు సింగిల్ కలర్ ఉంది కదా చూడండి. ఇలాగా సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. బండల్ టు బండల్ ఎలాంటి బండల్ వస్తుంది, బండల్ బండల్ తీసుకోవాలి. ధర అయితే చాలా చాలా just three forty nine rupees, three forty nine రూపీస్లో.
కేవలం three forty nine లో బిగ్ బార్డర్, అది కూడా గ్యాప్ బార్డర్ అండి. డోలా సిల్క్ సూపర్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇది మాస్ మెల్లో ఉంది మేడం. మాస్ మెల్లో కింద సాటిన్ బార్డర్ ఇచ్చినారు. చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది మీకు. అలాంటి చూడండి ఇలా.
ట్రెండింగ్ కలర్ వైలెట్ కలర్ అండి, అందుకే ఈ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి.
చూడండి,
ఇది సార్ ఫాయిల్ ప్రింటా లేదంటే వీవింగా?
ఇది వీవింగ్ ఉంది మేడం, ఇది మొత్తం జరీ ఉంది
ఆహా, ఇదంతా జరీ చెక్స్ వీవింగ్ లో వచ్చింది.
వీవింగ్, కింద సాటిన్ బార్డర్ ఉంది మొత్తం.
ఓకే
బట్ట అయితే మాష్ మెల్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా చూడండి.
Okay,
Eight eight piece colour chart ఉంటుంది, పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది, ఫ్రెష్ సెట్ వైజ్ ఐటమ్ ఉంటుంది మీకు.
ఇది వచ్చేసి blouse
ఇది అయితే jacket ఇది చూడండి ఇలా. దీంట్లో మీకు కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు మీకు. అలాగా eight eight piece colour chart. ధర అయితే చాలా చాలా తక్కువ అండి, తక్కువ అంటే తక్కువ, only five seventy five rupees, five seventy five rupees.
five seventy five.
Next ఇంకొకటి మోస్ట్ కోడియాక్ బ్రాసోలో, ఇందులో చాలా డిజైన్స్ వస్తుంది. నేను కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు వీడియోలో. ఇది అయితే చాలా చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు తక్కువ ధరలో మంచి ఐటమ్ కావాలంటే ఈ ఐటమ్ చాలా మంచిగా ఉంది చూడండి.
Cow design వచ్చిందండి కలంకారీలో, కౌ డిజైన్, కొడియాక్ బ్రాసో.
ఇది చూడండి కోడియాక్ బ్రాసో. ఇది మీకు జాకెట్, ఈ చీర డిజైన్స్ మొత్తం ఇలా వస్తుంది మీకు. నేను వీడియోలో ఏ ఐటమ్ చేతికి వచ్చింది చూపిస్తున్నానో మీరు అలీనా సారీస్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ మీద చూడండి.
ఓకే,
చాలా వెరైటీస్ ఉంటుంది మన దగ్గర. ఇది అయితే మీకు కొంగు, దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా, డిజైన్స్ కూడా చూపిస్తా చూడండి. ఇలా చాలా డిజైన్స్ వస్తుంది.
ఇందులో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయా సార్?
నేను శాంపుల్ ఒక డిజైన్స్ చూపిస్తున్నా మేడం. కస్టమర్ కాల్ చేస్తే, షాప్ విజిట్ చేస్తే మీకు చాలా డిజైన్స్ దొరుకుతుంది.
ఓకే, ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి, బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
ఎలాంటి ఎలాంటి బండల్ టు బండల్ వస్తుంది మన దగ్గర. ధర అయితే ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది మన Aleena sarees new branch open అయింది కాబట్టి only two forty nine rupees
ఓకే, కేవలం టూ ఫార్టీ నైన్ అండి.
after discount.
Okay,
Next ఇంకొకటి వైట్ స్పెషల్, క్రిస్మస్ నడుస్తుంది కాబట్టి స్పెషల్ వైట్, మొత్తం స్టోన్ వస్తుంది మొత్తం చీరకి, కొంగుకి టజల్స్ కూడా వస్తుంది.
క్రిస్మస్ స్పెషల్ అండి శారీస్.
ఒక చీర చూపిస్తే చూడండి ఎలా చూడండి ఇలా.
ఏం ఫ్యాబ్రిక్ సార్ ఇది?
ఇది ప్యూర్ జార్జెట్ ఉంది, సిక్స్టీ గ్రామ్ జార్జెట్. ఇది చూడండి ఇలా. ఇది అయితే మీకు కొంగు
మొత్తం స్టోన్ వర్క్ వచ్చిందండి బార్డర్ కి.
మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది సార్, డీసెంట్ గా ఉంది మొత్తం ఇది చూడండి.
ఓకే, అండ్ హ్యాండ్స్ కూడా వచ్చింది, బ్లౌజ్ కి హ్యాండ్స్ కి వచ్చిందండి వర్క్.
ఇది లాస్ట్ లో మీకు బ్లౌజ్. దీంట్లో వైట్ స్పెషల్ ఉన్నాయి. ఇలాంటి bundle bundle six piece eight piece ఇలా వేరే వేరే అలాగా బండల్ బండల్ వస్తుంది. బండల్ బండల్ తీసుకోవచ్చు.
ఓకే,
ధర అయితే చాలా చాలా తక్కువ, only three forty nine rupees madam, three forty nine రూపీస్లో.
కేవలం three forty nine.
నెక్స్ట్ మేడం బాక్స్ ఐటెంలో జిమిచూలో పల్స్లో వెరైటీ ఉన్నాయి. ఇది six piece piece the with box with catalogue వస్తుంది మీకు. ఇలాంటి ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది మీకు.
ఓకే,
ఇది చూడండి మొత్తం పల్స్ ఉంటుంది మీకు. జిమిచూలో హెవీ జిమిచూ ఉంది బట్ట ఇది. ఇది చూడండి షేటైల్లో ఇది చూడండి, ఇది కొంగు నుంచి షోల్డర్ వరకు ఫుల్
షేడెడ్ లో వస్తుందండి అంతా ప్రింట్. అండ్ చిన్న లేస్, పర్ల్స్ తో లేస్ వస్తుంది.
చూడండి.
ఓకే,
చూడండి, దీంట్లో మీకు ఇలాగా చికెన్ కర్రీది బ్లౌజ్ ఇచ్చినారు, మొత్తం హెవీ ఉంటుంది బ్లౌజ్. ఇది చూడండి, ఇలాంటి బ్లౌజ్.
వావ్,
ఇది చూడండి,
అన్నిటికీ కూడా వైట్ బ్లౌజే వస్తుందండి.
విత్ బాక్స్ విత్ క్యాట్లాగ్ వస్తుంది మీకు. ఎలాంటి డస్టీ కలర్ మ్యాచింగ్ ఉంటుంది చూడండి.
ఓకే, పర్ల్ లేస్ చూడండి ఇలా వస్తుంది లేస్ అనేది
ధర అయితే చాలా చాలా తక్కువ, just four ninety nine rupees madam.
కేవలం four ninety nine.
Four ninety nine rupees after discount madam. Next variety blouse work లో చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి, ప్లాస్టిక్ బాక్స్ తో సహా ఉన్నాయి మీకు. Six six piece the colour chart వస్తుంది. దీనిలో ఒక పీస్ కూడా ఈ పీస్ వేసిన చూడండి, కాంబో ప్యాకింగ్ వస్తుంది మీకు. కొంగుకి మొత్తం టజల్స్ వస్తుంది ఇలాగా. ఇది చూడండి,
ఇందులో అన్ని లైట్ కలర్స్ వచ్చేసి సిల్వర్ ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుందండి ఇలా.
చూడండి ఇలాగా. ఇది చీర మొత్తం ఎలా ఉంటుంది మీకు
ఓకే, అండ్ శారీ ఫ్యాబ్రిక్ కూడా షైనింగ్ ఉందండి.
చూడండి. దీనిపైన మీకు ఇలాగా ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది, మొత్తం సేమ్ ఫ్యాబ్రిక్.
సేమ్ ఫ్యాబ్రిక్ లోనే వచ్చేస్తుంది బ్లౌజ్.
ఇది చూడండి,
అండ్ హ్యాండ్స్ కి వచ్చేసి వర్క్ వస్తుందండి.
ఇది చూడండి, దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా చూడండి. ఇది అయితే colour matching six six piece the colour chart ఉన్నాయి. ఎలాంటి క్యాట్లాగ్ లో విత్ బాక్స్ విత్ క్యాట్లాగ్ లో సహా వస్తుంది మీకు.
ఓకే, ఇలా బాక్స్ బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి.
బ్యాక్ టు బ్యాక్ తీసు. ధర అయితే చాలా చాలా తక్కువ, five ninety five rupees madam just.
Okay, next variety
Next ఇంకొకటి సన్న చీర ఫ్యాన్సీ ఐటమ్ లో సన్న చీర రేట్ లో ఇస్తున్నాం మేడం. ఇది బాక్స్ ఐటమ్ ఉంది, ఎయిట్ ఎయిట్ పీస్ the box వస్తుంది, బాక్స్ టు బాక్స్ తీసుకోవాలి, విత్ కాంబో ప్యాకింగ్ వస్తుంది మీకు. చూడండి,
శారీ అంతా లైన్స్ వచ్చినాయండి. వీవింగ్ లో శారీ లైన్స్ చాలా బాగుంది శారీ, చాలా సాఫ్ట్ గా ఉంది కూడా.
ఇది చూడండి, ఇది చూడండి, ఇది జాకెట్, ఇది చీర డిజైన్.
బ్లౌజ్.
అదిలిన సారీస్ ఈ వీడియో మిస్ చేయవద్దు, ఓన్లీ ఫర్ ఓపెనింగ్ ఆఫర్ పెడుతున్నా, ఇది మిస్ చేయవద్దు. చాలా ధర చాలా చాలా తక్కువ, వెరైటీ అయితే కొత్త కొత్త. ఇది అయితే మీకు కొంగు, దీంట్లో చూపిస్తా చూడండి కలర్స్.
ఓకే, ఇవి క్యాట్లాగ్ శారీస్ అండి, ఇలా బాక్సెస్ లో వస్తాయి.
విత్ బాక్స్ విత్ క్యాట్లాగ్ లో ఉంటుంది మీకు. అర్థం రావాలన్నా కాబట్టి నేను తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా six six piece the colour chart వస్తుంది. ధర అయితే చాలా చాలా తక్కువ, just two eighty nine rupees.
Two eighty nine.
ఎలాంటి చూడండి, ఎలాంటి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది మీకు. Just two eighty nine rupees లో మీకు ఫ్యాన్సీ ఐటమ్.
Okay
next ఇంకొకటి చాలా చాలా ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి మేడం మీకు. Six six piece the colour chart వస్తుంది మీకు, విత్ కవర్ విత్ ఫోటోతో సహా వస్తుంది.
సార్, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా?
వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది మేడం.
Okay
morning twelve తర్వాత ఈవినింగ్ ఎయిట్ వరకు వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి, ఇది జాకెట్, ఇది చీర డిజైన్ మొత్తం
ఓకే ఓకే.
చూడండి.
ఇది చూడండి, ఇది కొంగు.
ఓకే,
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ ఉన్నాయి చూడండి.
చాలా బాగుందండి. అంతా కూడా మనకి ప్రింటెడ్ స్టైల్లో డిఫరెంట్ లుక్ అయితే వచ్చింది.
ఎలా
జరీ చెక్స్ వస్తుంది శారీ అంతా. కలర్స్ కూడా బాగున్నాయి.
ధర అయితే చాలా చాలా తక్కువ, only four thirty five rupees, four thirty five rupees.
కేవలం four thirty five cover packing with photo వస్తుంది.
Okay,
Next variety Dola silk లో
Dola silver run maker. ఇది ఐటమ్ చాలా మంచి ఐటమ్ ఉన్నాయి మేడం. ఇది డస్టీ మ్యాచింగ్ లో వస్తుంది మీకు. Eight eight piece colour chart వస్తుంది, డిఫరెంట్ గా వస్తుంది.
కలర్ చార్ట్ డిఫరెంట్ గా వస్తుంది.
ఇందులో ఇది జరీ వీవింగ్ ఉన్నాయి మేడం. ఇది మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి.
జరీ లైన్స్ వచ్చినాయండి అంతా కూడా వీవింగ్ లో. లైన్స్ అంటే లైన్స్ కాదు, మళ్ళీ అది కూడా ఒక చిన్న ఫ్లవర్ టైప్ వచ్చేసింది. బాగుంది.
ఇది చూడండి, ఇది జాకెట్, ఇది చీర డిజైన్ చూడండి.
బ్లౌజ్
కింద గ్యాప్ బార్డర్ లో మంచి ప్యాటర్న్ ఇచ్చినారు మీకు. డస్టీ మ్యాచింగ్ లో eight eight piece colour chart ఉన్నాయి. కలర్ కూడా చాలా మంచి ఇచ్చినారు. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది మన దగ్గర. ఇది చూడండి, ఇది కొంగు.
ఓకే,
ఇందులో కలర్ మ్యాచింగ్ చూపిస్తే చూడండి ఎలాంటి colour chart, eight eight piece the colour chart వస్తుంది. ఇది చూడండి, ధర అయితే చాలా చాలా తక్కువ, అందరికీ తెలుసు. అలీనా సారీస్ లో ఓపెనింగ్ ఆఫర్ నడుస్తున్నాయి. ఆఫ్టర్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇది four hundred and twenty rupees పడుతుంది మేడం.
కేవలం four hundred and twenty.
Just four hundred and twenty rupees plus no G S T, no extra charges.
Okay,
Next ఇంకొకటి ఇలాంటి పౌచ్ ప్యాకింగ్ లో ఉన్నాయి మేడం. ఇది బనారస్ ఐటమ్ ఉన్నాయి మీకు, with cover with pouch packing.
Kanjeevaram పట్టు అని మనకి ఇప్పుడు తక్కువ కాస్ట్ లోనే పట్టు శారీస్ అంటే విత్ వాషబుల్ వెరైటీ. ఇది అంతా కూడా జరీ వీవింగే వస్తుంది. లైట్ వెయిట్ గానే ఉంటుంది, వాషబుల్ కూడా.
ఇది చూడండి,
కంప్లీట్ జరీ వీవింగ్. ఇది చూడండి, రిచ్ పళ్ళు.
ఇది చూడండి,
ఓకే, టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బార్డర్స్, మీనా డిజైన్ తో వస్తుంది వీవింగ్ అంతా.
ఇది మొత్తం లోపల ఇది ప్లేన్ వెళ్ళిపోతుంది మేడం.
ఓకే ఓకే,
ఇది అయితే మీకు బ్లౌజ్. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తే చూడండి మొత్తం. ఇది చూడండి ఇలా, ఇది ఒకటి పౌచ్ ప్యాకింగ్ లో కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ ఉంది మేడం.
పౌచ్ ప్యాక్ లో వస్తాయండి ఇలా. ఇది మీషోలో ట్రెండ్ అవుతున్నాయండి శారీస్.
ఇది ధర అయితే చాలా చాలా తక్కువ madam, only five one five rupees, ఐదు వందల పదిహేను రూపాయలు పడుతుంది మీకు.
ఓకే,
ఇంకొకటి కుప్పడంలో చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇందులో మీకు వేరే వేరే డిజైన్స్, వేరే వేరే ప్యాటర్న్స్ వస్తుంది. ఇది చూడండి, ఇలాగా డిజైన్ వేరే వేరే ఉంటుంది మీకు. ఫోర్ ఫోర్ పీస్ది, సిక్స్ సిక్స్ పీస్ది బండల్స్ వస్తుంది మీకు. బండల్ బండల్ తీసుకోవాలి. ఇది చూడండి,
కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్.
ఇది మీకు బ్లౌజ్ వస్తుంది మీకు. చీర మొత్తం డిజైన్స్ మీకు ఎలా వస్తుంది చూడండి, ఎలాంటి డిజైన్స్ వస్తుంది. దీంట్లో ఫోర్ ఫోర్ పీస్ది కలర్ మ్యాచింగ్ ఉంది. ఇందులో ఫోర్ ఉన్నాయి, వేరే డిజైన్లో సిక్స్ వస్తుంది మీకు. ఎలాంటి వేరే వేరే ప్యాటర్న్స్, వేరే వేరే డిజైన్స్ వస్తూనే ఉంటుంది మీకు. ధర అయితే చాలా చాలా తక్కువ. అలీనా సారీస్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తున్నాయి కాబట్టి after discount just two ninety nine rupees పడుతుంది మేడం. ఇది two ninety nine rupees.
కేవలం two ninety nine.
Next ఇంకొకటి కాంచీవరం పట్టు మేడం. ఇది ఇది కూడా చాలా మంచి ఐటమ్. మనది షాప్ లో చాలా హాట్ కేక్ ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడైతే చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి, Six six piece the colour chart వస్తుంది మీకు. ఇది మీకు కొంగు ఐటమ్ చూడండి మేడం. ధర కూడా చెప్తే అందరు షాక్ అయిపోవాలి అలాంటి ప్రైస్. ఇది కొంగు, ఇది చీర డిజైన్
ఓకే,
చూడండి. ఇది అయితే మీకు blouse jacket
one metre blouse అండి. కాపర్ సారీ వీవింగ్ వస్తుంది అంతా కూడా.
వన్ మీటర్ పైన బ్లౌజ్ చూడండి. Colour matching six six piece the colour chart వస్తుంది మీకు ఇలాగా.
డిజైన్స్ వస్తాయా సార్ ఇందులో?
ఒకటే డిజైన్ మేడం, డిజైన్ ఒకటే, కలర్స్ మాత్రం వేరే వేరే వస్తుంది.
ఆహా,
ధర అయితే చాలా చాలా challenging. Aleena saree challenging price only three twenty nine rupees madam, three twenty nine rupees.
three twenty nine.
Next madam ఇంకొకటి చాలా ఫ్యాన్సీ, ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ఇది. అలీనా సారీస్ ఓపెనింగ్ లో వేసినాను, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫుల్ షార్టేజ్ లో ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడే పార్సల్ ఇప్పి చూపిస్తున్నాను నేను. చాలా చాలా షార్టేజబుల్ ఐటమ్ ఉన్నాయి. ఇది వీడియో చూస్తేనే వెంటనే మాకు రెస్పాన్స్ అయితేనే మీకు ఐటమ్స్ దొరుకుతుంది. చూడండి, ఇది మొత్తం కట్ వర్క్ వస్తుంది మీకు. కొంగుకి మొత్తం బ్లౌజ్ కి కూడా, సారీ బ్లౌజ్ కి కూడా మొత్తం వర్క్ వస్తుంది. ఇది చూడండి ఇలా
కట్ వర్క్ లేస్ అనేది వస్తుందండి. వన్ గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్ కి కాపీ, వాషబుల్ కూడా ఇవి. బిగ్ బార్డర్ వస్తుంది.
కొంగు, ఈ చీర డిజైన్స్ మొత్తం చూడండి
ఓకే,
ఇలాగా. ఇది చూడండి, దీంట్లో మీకు బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. బ్లౌజ్ చాలా హెవీ వస్తుంది దీంట్లో మీకు. క్లాత్ కూడా చాలా మంచిగా ఉంటది.
వా ఫుల్ వర్క్ తో అండి. హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ తో వస్తుంది రా సిల్క్ ఫ్యాబ్రిక్ లో.
ఇది చూడండి, దీంట్లో కలర్ మ్యాచింగ్ చూడండి, విత్ బాక్స్ విత్ చూడండి ఇలాంటి colours. Four four piece the చిన్న combo sets వస్తుంది మీకు.
Pink, violet and pink and next వచ్చేసి రెడ్. దీంట్లో just four pieces, four piece చిన్న సెట్ అండి.
చూడండి,
అండ్ గ్రీన్
ధర అయితే చాలా చాలా తక్కువ, అందరికీ తెలుసు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో ఎలాంటి ఐటమ్స్ ఎలాంటి వెరైటీ కావాలి అలీనా సారీస్ కి విజిట్ చేయండి. ఎలాంటి offer only for seven days వరకు ఉన్నాయి అలీనా సారీస్ లో. Only seven eighty five rupees పడుతుంది మీకు, just seven eighty five rupees.
కేవలం సెవెన్ ఎయిటీ ఫైవ్ అండి. ten Percent discount ని మాత్రం మిస్ చేసుకోవద్దు.